హలో అండి, జగన్మోహన్ రెడ్డి గారు మాట మీద నిలబడే నాయకుడైతే, నీతి నిజాయితీ గల నాయకుడైతే ఆయన చెప్పిన మాట ప్రకారమే ఈ ఎన్నికల్లో ఆయన గాని ఆయన పార్టీ గాని కంటెస్ట్ చేయకూడదండి. కానీ మాట మీద నిలబడటం అలవాటు లేని, నీతి నిజాయితీ అస్సలు లేని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో పాల్గొని ఇప్పుడు ప్రజలకు చెప్తుంది ఏంటంటే, మీకు మీ కుటుంబానికి నా వలన ఈ 5 ఏళ్లలో ఏదైనా మంచి జరిగితే కనుక, మీరు జరిగిందని భావిస్తే కనుక నాకు మళ్ళీ ఓటేయండి, నన్ను మళ్ళీ తిరిగి ఎన్నుకోండి అని చెప్పడం జరుగుతుంది. అయితే అసలు మంచి జరగటం అంటే ఏంటి అని ఒకసారి మనం ఆలోచిస్తే, ఊళ్ళల్లో మంచి జరిగింది అంటే ఆ వ్యక్తికి ఒక ఉద్యోగం రావటం, లేదు ఆ వ్యక్తి వ్యాపార పరంగా స్థిరపడటం, లేదు ఆ ఫ్యామిలీకి ఉపాధి బాగా దొరికి డబ్బుకి ఇబ్బంది లేకుండా హాయిగా వాళ్ళ జీవనాన్ని కొనసాగించడం. ఈ మూడిట్లో ఏదన్నా కనుక జరిగితే ఇండివిజువల్ గా వాళ్ళకి మంచి జరిగినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇక సమాజపరంగా వస్తే రోడ్లు బాగుంటేనో, పరిశ్రమలు వచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యి ఉద్యోగ కల్పన బాగా జరిగితే కనుక ఆ స్టేట్ కి డెవలప్మెంట్ బాగా ఉన్నట్టు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ 5 ఏళ్లలో ఇండివిజువల్ గా కానీ అలాగే స్టేట్ పరంగా కానీ ఏ అభివృద్ధి జరిగింది అంటే, ఎప్పుడు మీటింగ్లు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం బటనకుడు గురించే మాట్లాడుతున్నారు కానీ అభివృద్ధి గురించి ఏ రోజు మాట్లాడలేదు అని కనుక గమనిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు తన పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందలేదని, ప్రజలకి ఉద్యోగాలు ఉపాధి కల్పన జరగలేదు అని. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మంచి ఏంటంటే, అమ్మఒడి ద్వారా నేను తల్లులకు డబ్బులు ఇచ్చాను అని చెప్పడం జరిగిందండి. ఇందులో కూడా మోసం ఉంది. ఏంటంటే ఎంతమంది పిల్లలుంటే అన్ని 15,000 అన్న జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి స్టేట్మెంట్ కనుక చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కేవలం ఒక పిల్లవాడికి మాత్రమే ఇస్తున్నాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. పైగా నిజంగానే అమ్మఒడి ద్వారా స్కూళ్ళకు వెళ్ళడానికి అవకాశం కల్పించారు అని కనుక జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తే, మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కార్యక్రమం ద్వారా స్కూళ్లను ఉద్ధరిస్తున్నాను, వాటిని బాగు చేస్తున్నాను అని చెప్పారు కదా. మరి ఎన్ని ప్రభుత్వ స్కూళ్లని బాగు చేసి వాటిలో స్టాండర్డ్స్ పెంచి ఎంతమంది తల్లులకి అమ్మఒడి మీద డిపెండ్ అవ్వకుండా చేశారు అని కనుక గణాంకాలతో చెప్పగలిగితే ఎవరైనా నమ్ముతారండి. అదేవిధంగా అవ్వాతాతలకి నేనే 3,000 చేశాను అని చెప్తున్నారు కదా. కానీ వాస్తవం ఏంటంటే 2014లో 200 ఉన్న ఆ పెన్షన్ ని చంద్రబాబు నాయుడు గారు 2019లో దిగిపోయే ముందు అంటే 2018 ఏప్రిల్కే దాన్ని 2000 చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి ఈ రోజు వరకు కేవలం పెంచింది 1000 రూపాయలు మాత్రమే. ఆ 1000 రూపాయలు పెంచడానికి కూడా 4 వాయిదాలుగా తీసుకున్నారు అని గమనిస్తే కేవలం 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికే 5 ఏళ్లు పట్టిన జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాతాతలకు ఏం మంచి చేశారు అని మనం ప్రశ్నించుకోవచ్చు. ఇక ఈ రాష్ట్రంలో ఎవరికైనా మంచి జరిగింది అంటే గనక అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం. అది ఎలాగంటే ఏదైతే నాడు నేడు అని గొప్పగా చెప్తున్నారో, అట్టహాసంగా చెప్తున్నారో, ఈ నాడు నేడులో ఏ పని జరగాలన్నా సిమెంట్ కానీ, స్టీల్ కానీ, ఇతర ఏ పరికరాలైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరీ ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వాటి దగ్గర నుంచి మాత్రమే కొనాలి అనే నిబంధన ఉండడంతో ఎన్ని వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కంపెనీలకి వెళ్ళినాయి అనేది మనకి అర్థమవుతుందండి. అదేవిధంగా వాలంటీర్లు పెట్టాను, దాని ద్వారా అవ్వాతాతలకి ఊళ్ళల్లో చాలా గొప్పగా మేలు జరిగింది అని చెప్తున్నారు కదా. కానీ వాలంటీర్ల మాటను దాదాపు 900 కోట్ల రూపాయలు సాక్షి పేపర్ కొనుక్కోవడానికి వాలంటీర్లకు డబ్బులు ఇచ్చారు అంటేనే తన సాక్షి పేపర్లో సర్క్యులేషన్ పెంచుకోవడానికి, తన సాక్షి పేపర్కి ప్రాఫిట్స్ రావడం కోసం మాత్రమే వాలంటీర్లు వాడుకుని 900 కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సాక్షికి బదలాయించడం జరిగింది. అదేవిధంగా అనేక వందల మంది సలహాదారులను పెట్టుకుని, అలాగే ప్రభుత్వంలో ఉద్యోగస్తులను పెట్టుకుని, టెంపరీ ఉద్యోగస్తుల్ని సాక్షిలో తన కోసం పనిచేసిన వాళ్ళందరికీ అవి ఇచ్చి లక్షలలో జీతాలు ఇచ్చారు అంటే ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు సాక్షిలో పనిచేసే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు కట్టబెట్టారు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా ఏదైతే జగనన్న ఇళ్ల కాలనీలు అని చెప్పారో, ఈ జగనన్న ఇళ్ల కాలనీతో వేలాది కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీ ఎమ్మెల్యేలకి దారాదత్తమైనవి అని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కడ జగనన్న కాలనీలు తీసుకున్నా కానీ అక్కడి నుంచి భూమి ధర 20 లక్షలుంటే 40 లక్షలు పెట్టుకొని 10 లక్షలు ఎమ్మెల్యే, 10 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారికి వేసుకున్న ఉదాహరణలు అనేకం ఉన్నాయి. ఇలా అధికారాన్ని అడ్డు పెట్టుకుని తనకు తన అనుయాయులకి పంచిపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏదో జరిగిందని చెప్తుంటే అనుభవించిన ప్రజలకు తెలియదా మంచి జరిగిందా లేదా అని.